ఏంట్రా అంత టెన్షన్ పడుతున్నావు నువ్వు?
ఈ ఊళ్ళో ఉన్నాడు రా, బిల్డప్ బాబాయ్ అని.
ఎవడాడు?
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రా.
రాబోయే రోజుల్లో యాక్టివిటీ లెవెల్స్ అనేది ఆటోమేటిక్లీ పెరుగుతాయి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ప్రజల మన్ననలు పొందిన తర్వాతే ఎన్నికలకు వెళ్ళాం.
ఓకే, అర్థమైంది.
5 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే చాలా అయిపోయింది.
అది కూడా కరెక్ట్ కదా సార్.
అదే మాదిరిగానే కళ్ళు మూసుకుంటే
ఓకే, ఊరుకోవే, ఊరుకో, నేనున్నాను కదా.
చాలా ఉంది అన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. వాళ్ళ గ్రామాలకు వెళ్ళి వాళ్ళకు తోడుగా ఉండే
నరుకుతారు.
పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి గేటు కూడా తాకనివ్వని అసెంబ్లీకి పంపించిన
నేను అనలేదే. పీక్తాడు అన్నాడు. అయ్యా పీకే, నువ్వు ఏమీ పీకలేవు.
నాకు భయం అవుతుందిరా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏముంది, రేపు అనేది మళ్ళీ ఉంటుంది కదా రాజకీయాల్లో. రాజకీయాల్లో it is cycle.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
పాయింట్ నెంబర్ 4, 2,50,000 మంది వాలంటీర్లకు బాబు 10,000 ఇవ్వబోతున్నారు. అందుకు
శత్రువులు ఎక్కడో ఉండర్రా, మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
నాలుగు ఎలక్షన్ ఇంటర్వ్యూ ఇస్తా కదా.
ఇప్పుడు ఏ పార్టీ లేకపోతే నేను ఆ పార్టీనే చెప్పిందని అంటారు.
అవును, అట్లా పార్టీలు మారుతుంటాయా నాకు తెలియదు.
గుడివాడలో కొడాలి నానిని ఓడించడం, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఓడించడం ఈ పోకోడి వాళ్ళకి సాధ్యం కాదు.
అయిందా ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
2024 ఎలక్షన్ల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక పార్టీ ఉండదు.
ఏ పార్టీ అది?
తెలియదు.
ఓపెన్ చెప్పండి.
చెప్పా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
Half ticket Jaganmohan Reddy.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
Half ticket Jaganmohan Reddy.
5 ఏళ్లు నరకం చూపించారు. ఈ 5 ఏళ్లు నరకం అంటే ఎలా ఉంటుందో మేము చూపిస్తాం.